ఏపీలో అవినీతికి అడ్డాలుగా మారిన సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులపై ఏసీబీ కొరడా జులిపిస్తోంది. ముఖ్యంగా లంచాల రుచి మరిగిన సబ్ రిజిస్ట్రార్ల అక్రమాస్తుల డొంకల్ని కదిలిస్తోంది. పలువురు సబ్ రిజిస్ట్రార్లపై కేసులు ఫైల్ అయ్యాయి.
సబ్ రిజిస్ట్రార్ ఆఫీసుల్లో అవినీతిపై ఫోకస్ పెట్టిన ఏసీబీ అక్రమార్కుల భరతం పట్టేందుకు స్పెషల్ ఆపరేషన్ చేపట్టింది. గత నెల ఐదు, ఆరు తేదీల్లో నూట ఇరవైకి పైగా సబ్ రిజిస్ట్రార్ ఆఫీసుల్లో చేపట్టిన సోదాల ఆధారంగా లేటెస్టుగా నాలుగు జిల్లాల్లో పద్నాలుగు చోట్ల ఆకస్మిక తనిఖీలు చేపట్టారు ఏసీబీ అధికారులు. Visakha super Bazar joint sub registrar Mohan రావుతో పాటు junior assistant Sudharani, office subordinate Anand Kumar ఇళ్లలో ఏకకాలంలో సోదాలు నిర్వహించారు. Visakha Jagadamba circle sub registrar Mohan Rao ఇంట్లో తనిఖీలు చేసిన ఏసీబీ టీమ్స్ అక్రమాస్తులు గుర్తించారు. అలాగే junior assistant Sudharani, office subordinate Anand నివాసాల్లో రెండు కోట్ల ఆస్తులు స్వాధీనం చేసుకున్నారు. ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలోని sub registrar office incharge Mohammed, senior assistant, junior assistant నివాసాలతో పాటు మరో రెండు చోట్ల సోదాలు నిర్వహించారు ఏసీబీ అధికారులు. సబ్ రిజిస్ట్రార్ మహమ్మద్ ఇంట్లో భారీగా నగదు, బంగారం స్వాధీనం చేసుకున్నారు. అనంతపురంలోని చిలమత్తూరు సబ్ రిజిస్ట్రార్ ప్రసాద్ నివాసంతో పాటు ఆయన దగ్గర పనిచేస్తున్న సోమశేఖర్ ఇంట్లో కూడా తనిఖీలు చేపట్టారు.
గవర్నమెంట్ నుంచి పర్మిషన్ వచ్చింది కేసు రిజిస్టర్ చేయమని. ఎస్టర్డే నిన్న కేసు రిజిస్టర్ చేసి ఆ కేసులో భాగంగానే ఈరోజు హౌస్లో సెర్చ్ కండక్ట్ చేయడం.
విజయనగరం జిల్లా భోగాపురం సబ్ రిజిస్ట్రార్ పందిళ్లపల్లి రామకృష్ణ ఇంటిని టచ్ చేస్తే అనకొండల అవినీతి లెక్క తెరపైకి వచ్చింది. ఆయన ఇంటితో పాటు అక్రమాలకు సహకరించిన సిబ్బంది ఇళ్లలోనూ అక్రమాస్తుల లింకులు డొంకలు కదిలాయి. భారీగా నగదు, నగలు సీజ్ చేశారు ఏసీబీ అధికారులు. ఆకస్మిక సోదాల్లో లెక్కల్లో చూపని భారీ నగదుతో పాటు రిజిస్ట్రేషన్ల ప్రక్రియలో అనేక అక్రమాలు, రికార్డుల్లో తేడాలను అధికారులు గుర్తించారు. చాలా చోట్ల ప్రైవేటు వ్యక్తులను నియమించుకుని అక్రమాలకు పాల్పడుతున్నట్లు బయటపడింది. ఒక్కో రిజిస్ట్రేషన్కు ఒక్కో రేటు కట్టి ఏకంగా సబ్ రిజిస్ట్రార్లే వసూళ్లకు పాల్పడుతున్నట్లు తేల్చారు. ఏ డాక్యుమెంటుకు ఎంత వసూలు చేయాలో పేపర్లపై నోట్ చేయడం చూసి ఏసీబీ అధికారులు షాక్ అయ్యారు. నోట్ల కట్టలతో కలిపి రిజిస్ట్రేషన్ కోసం తెచ్చిన డాక్యుమెంట్స్ గుర్తించారు. సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ సిబ్బంది నుంచి లెక్క చూపని నగదు స్వాధీనం చేసుకున్నారు. అక్రమాల్లో సబ్ రిజిస్ట్రార్లకు సహకరించిన వారిని విచారిస్తున్నారు. బినామీలతో పాటు సిబ్బందిని అధికారులు ప్రశ్నిస్తున్నారు. పక్కా ఆధారాలతో పలువురు సబ్ రిజిస్ట్రార్లపై కేసులు నమోదు చేశారు. ఏసీబీ సోదాలతో అవినీతి అధికారుల గుండెల్లో రైళ్లు పరగెడుతున్నాయి.